బంగ్లాదేశ్లో కీలక పరిణామం, రంగంలోకి దిగిన మాజీ ప్రధాని కొడుకు, దేశం అన్ని మతాలకు చెందిందంటూ పిలుపు. బంగ్లాదేశ్లో వచ్చే ఏడాది జరగనున్న ఎన్నికల నేపథ్యంలో మైనార్టీలపై దాడులు జరగడం తీవ్ర దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్ మాజీ ప్రధాని కుమారుడు జియాపూర్ రెహమాన్ దంపతుల కుమారుడు తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్కు రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. 12 ఏళ్ల తర్వాత ఆయన లండన్ నుంచి బంగ్లాదేశ్కు వచ్చారు. తారిక్ రెహమాన్ ప్రస్తుతం బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ తాత్కాలిక అధ్యక్షుడు హోదాలో కొనసాగుతున్నారు. మరికొన్ని రోజుల్లో బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ బంగ్లాదేశ్లో అన్ని మతాలు విశ్వాసాలకు చెందిందని ప్రకటించారు. దీంతో అన్ని మతాలను ఆకట్టుకునే విధంగా ప్రసంగించినట్టు తెలుస్తుంది. ఇక వివరాలకు వెళ్తే 2008లో బంగ్లాదేశ్ నుంచి వెళ్ళిపోయిన తారిక్ రెహమాన్ అప్పటి నుంచి లండన్లోనే ఉంటున్నారు. 17 ఏళ్ల పాటు అజ్ఞాతంలో ఉండి తాజాగా బంగ్లాదేశ్కి వచ్చారు. గురువారం ఢాకాలో ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన తారిక్ అక్కడి నుంచి నేరుగా జూలై 36 ఎక్స్ప్రెస్ హైవే ప్రాంతానికి చేరుకున్నారు. బిఎన్సీ పార్టీ కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. దేశాన్ని అందరం కలిసి నిర్మించుకోవాల్సిన సమయం వచ్చిందనేసి అన్నారు. ఈ దేశం కొండ ప్రాంతాలు, మైదాన ప్రాంతాలు ఉన్నవారికి, లేని వారికి, ముస్లింలకు, హిందువులకు, బౌద్ధులకు, క్రిస్టియన్లకు అందరికీ చెందిందని వ్యాఖ్యానించారు. ప్రతి మహిళ, పురుషుడు, పిల్లలు ఇంటి నుంచి బయటికి వచ్చి మళ్ళీ క్షేమంగా ఇంటికి వెళ్ళే సురక్షిత బంగ్లాదేశ్ను నిర్మించాలని తాము కోరుకుంటున్నట్లు కార్యకర్తలతో చెప్పారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో మైనార్టీలపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంచరించుకున్నాయి. అలాగే బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన సంగతి తెలిసిందే. అయితే యూనస్ పాలనలో మైనార్టీల లక్ష్యంగా ముఖ్యంగా హిందువులపై వరుసగా దాడులు జరగడం, వరుసగా హిందువులను హత్య చేయడం కలకలం రేపుతున్నాయి. ఈ హింసాత్మక ఘటనలు ప్రపంచ దృష్టిని ఆకర్షించాయి. ఇటీవల మైనార్టీ గ్రూపుల సభ్యులు ఢాకాలో నిరసనలు చేశారు. తమకు దేశంలో భద్రత లేదని, మమ్మల్ని రక్షించడంలో యూనస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. భారత్లో కూడా బంగ్లాదేశీలలో మైనార్టీలపై జరుగుతున్న దాడులపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు విహెచ్పి, బజరంగ్ దళ్ కార్యకర్తలు. ఇలాంటి పరిస్థితులను వ్యతిరేకిస్తూ తారిక్ రెహమాన్ తన గళాన్ని వినిపించారు. దేశంలో స్థిరత్వాన్ని కాపాడేందుకు అన్ని వర్గాల ప్రజలు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. మనం ఏ పార్టీకి చెందిన వారమైనా, ఏ మతాన్ని పాటిస్తున్న వాళ్ళమైనా అందరం కలిసి శాంతి భద్రతలను కాపాడుకునేందుకు చేతులు కలపాలని కోరారు. ఇటీవల బంగ్లాదేశ్లో ఉస్మాన్ హాదీ హత్య కేసు దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఇలాంటి సమయంలోనే తారిక్ అహ్మద్ స్వదేశానికి రాక చర్చనీయాంశమవుతుంది. మాజీ ప్రధాని, మాజీ అధ్యక్షుడి దంపతుల కుమారుడైన రెహమాన్ బంగ్లాదేశ్ ప్రధాని రేసులో ఉన్నట్లు తెలుస్తుంది. అంతేకాదు, బంగ్లాదేశ్ ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం తన వద్ద ఒక ప్రణాళిక ఉందంటూ రెహమాన్ పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఈ ప్లాన్ అమలు చేయాలంటే దేశ ప్రజలందరూ తనకు మద్దతు ఇవ్వాలని బహిరంగ సభలో కోరినట్లు తెలుస్తుంది.